నంద్యాల, కర్నూలు, ప్రకాశం, సత్యసాయి, అన్నమయ్య, గుంటూరు జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగినటువంటి దోపిడీలు, దొంగతనాలు చేసిన కేసులలో ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి నుండి వెండి, బంగారు రికవరీ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ, కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ ఆదేశాల మేరకు నంద్యాల ఏఎస్పీ ఎం జావళి ఆల్ఫోన్స్ సులోచనలతో పాణ్యం సిఐ కిరణ్ కుమార్ రెడ్డి, ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి, వారి యొక్క సిబ్బంది, నంద్యాల సిసిఎస్ సిబ్బంది పాణ్యం మండలం పిన్నకొండల్లోని దుర్గం వాగులో ఉన్న వాటర్ ఫాల్స్ సమీపంలో గుడారం వేసుకుని దొంగిలించిన బంగారు, వెండి వస్తువులు, నగదు, రెండు మోటార్ సైకిళ్లు, నాలుగు మారణాయుధాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ముద్దాయిల కోసం బృందాలుగా ఏర్పడి పలు ప్రాంతాల్లో తిరిగి వారి కదలికలపై నిఘా ఉంచి చాకచక్యంగా పట్టుకోవడం జరిగిందన్నారు. 2016వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు నంద్యాల, కర్నూలు, ప్రకాశం, సత్యసాయి, అన్నమయ్య, గుంటూరు జిల్లాలలోని వివిధ పోలీస్ స్టేషన్లలో పరిధుల్లోని దొంగతనాలు, దోపిడీలకు పాల్పడుతూ 8 సంవత్సరాల నుండి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నటువంటి చెంచు దాసరి అంకన్న, బాపట్ల సత్య హరిశ్చంద్రుడు, బాపట్ల చిన్న హుసేన్, చెంచు దాసరి ఈరన్నలను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ తెలిపారు.
హ్యాండ్ కఫ్స్ కాబట్టి.
Sir, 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 ఖుషి కదా.
సాయి ఇతర ఇతర పోతారా?
ఈరోజు మన CCS team, Panyam CI, SI Panyam, మన ఏఎస్పీ గారు అందరూ ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. గతంలో కూడా ఈ గ్యాంగ్ గురించి కొన్ని వివరాలు మీకు చెప్తాను. ఈ గ్యాంగ్లో మేడికొండూరులో అప్పటి నుంచి రాబరీ, డెకాయిటీ, ఆ రేప్ ఉండొచ్చు, అన్ని హీనియస్ క్రైమ్ చేస్తున్నాడు. 21లో మేడికొండూరులో వీళ్ళ సగం గ్యాంగ్ ఆ కేసులో.